మార్పు ధారావాహిక రెండవ భాగం. రచన సుధా విశ్వం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: భాగవతంలోని ఒక పద్యాన్ని అపహాస్యం చేస్తాడు డైరెక్టర్ పరాక్రమ్. అతని కొడుకు సాకేత్ వేగంగా కారు నడిపి యాక్సిడెంట్కు గురై ఐసీయూలో చేరుతాడు. ఇక మార్పు ధారావాహిక రెండవ భాగం వినండి. మేనేజర్ మాట వినగానే వెంటనే శారదమ్మ తన కోడలితో కలిసి హాస్పిటల్కి పరిగెత్తింది. అక్కడికి వెళ్ళేసరికి మనవడు ఐసీయూలో ఉన్నాడు. కొడుకు అక్కడే బయట వెయిటింగ్ ఏరియాలో అచేతనంగా కూర్చొని ఉన్నాడు. కొడుకును మనవణ్ణి ఆ స్థితిలో చూడగానే గుండె పిండేసినంత బాధ కలిగింది ఆవిడకు. కోడలు కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. డాక్టర్ ఏం చెప్పారా? నా మనవడికి పర్వాలేదు కదూ? దెబ్బలు ఎక్కువగా తగలలేదు కదా? రేపటికల్లా కోలుకుంటాడని చెప్పారు కదూ డాక్టర్లు అని అడిగింది కొడుకును తన ఏడుపును లోపలే దిగమింగుకొని. బలవంతంగా గొంతు పెగిల్చుకుని పరాక్రమ్, ఇప్పుడే ఏమీ చెప్పలేమని చెప్పారమ్మా. చాలా తీవ్రంగా తగిలాయట దెబ్బలు. వాడు డ్రైవింగ్ చేస్తున్నాడుగా, ఇంకా ఎక్కువ తగులుతాయి. నా కొడుకుని ఎలాగైనా రక్షించమని డాక్టర్లతో చెప్పి వచ్చాను. ఎంత ఖర్చైనా వెనకాడవద్దు అని చెప్పాను అంటూ విపరీతమైన దుఃఖం ఆపుకోలేక ఏడ్చాడు అమ్మ ఒళ్ళో తలపెట్టుకుని. పక్కనే కోడల్ని కూడా కూర్చోబెట్టుకుని కొడుకుని ఊరడిస్తూ, ఏమీ కాదురా, నా మనవడికి దీర్ఘాయుష్షు ఉంది, ఆ ఈశ్వరుడు తప్పక కాపాడుతాడు అని ఊరడించి మనస్సులో, పరమేశ్వరా, నా మనుమని కాపాడు తండ్రి, నా కొడుకు అజ్ఞానంతో చేసిన పనులను దయతో క్షమించి వాడి కొడుకును రక్షించు. ఈ ముసలితనంలో నాకు మరో క్షోభ కలిగించకు, నా ప్రార్థన మన్నించు అని ప్రార్థించింది. ఆ రోజు రాత్రి అలా భారంగా గడిచింది. మరుసటి రోజు ఉదయం సాకేత్ కళ్ళు తెరిచాడు. నర్సు వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చింది. పరాక్రమ్ ఫ్రెండ్ అయిన డాక్టర్ వచ్చి చెక్ చేసి స్నేహితుని వద్దకు వెళ్ళాడు. అమ్మయ్యా, గండం గడిచింది, ప్రమాదంలో నుంచి బయటపడ్డట్టే, నీ కొడుక్కి ఇంకేం భయం లేదు అని చెప్పాడు. ఒక రెండు రోజులు అబ్జర్వేషన్లో పెట్టుకుని ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తూ డాక్టర్, ప్రమాదం గట్టెక్కినట్లే, కానీ జాయింట్ ప్రదేశాల్లో ఫ్రాక్చర్స్ అయ్యాయి. Need to take physiotherapy, also need to take rest. ఒక నెల రోజులు రెస్ట్ తీసుకోవాలి, అప్పుడు అంతా నార్మల్ అవుతుంది అని చెప్పి డిశ్చార్జ్ చేసి పంపాడు. కొడుకుపైన ఉన్న అమితమైన ప్రేమ వల్ల తను ఇంట్లోనే ఉండి చూసుకుంటున్నాడు. కొత్త సినిమాల డైరెక్షన్ వాయిదా వేసేశాడు. ఒకరోజు రాత్రి కొడుకు నిద్రపోతూ ఉండగా వాడి బెడ్ వద్దే కూర్చొని ఉన్నాడు. భార్య వంటగదిలో ఏదో పనిలో ఉంది. అప్పుడు శారదమ్మ వచ్చింది అక్కడికి. మనవణ్ణి చూసింది. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు సాకేత్. అమ్మయ్య, గండం గట్టెక్కినట్లే అనుకుంది. ఆ తర్వాత అక్కడే కూర్చుని కొడుకుతో, ఏరా ఇంకా పడుకోలేదు? నాలుగు రోజుల్లోనే లంకణాలు చేసిన వాళ్లా అయిపోయావు. నువ్వెళ్ళి పడుకో, నేనిక్కడ వీడి దగ్గర ఉంటాను అని కొడుకు తలపైన ప్రేమగా చేయి వేసింది. వద్దమ్మా, నేనిక్కడే ఉంటాను, నువ్వెళ్ళి పడుకో, వీడికి ఎలా ఉందో అని మనసులో టెన్షన్ వస్తుంది అన్నాడు. కొడుకు తలపైన నిమురుతూ, నాన్న ఎందుకురా అంత డీలా పడిపోతున్నావు? ఇప్పటికీ వాడికి ప్రమాదం తప్పిపోయింది దేవుడి దయవల్ల. ఇక భయం లేదని డాక్టర్ చెప్పాడు కదా. త్వరలోనే వాడు పూర్తిగా కోలుకుంటాడు. పెద్ద గండం దాటాడు నా మనవడు అని ఓ నిమిషం ఆగి తిరిగి ఇలా అంది. వాడికి యాక్సిడెంట్ అయ్యింది అని ఫోన్ రాగానే విషయం నాకు చెప్పలేదు, పక్కనే ఉన్న జయంతికి కూడా చెప్పకుండా తింటున్న చేయి కడుక్కోకుండా పరుగెట్టావు కదా. ఎందుకురా అంత అకస్మాత్తుగా వెళ్ళిపోయావు? కనీసం జేబులో డబ్బులు ఉన్నాయో లేదో కూడా చూసుకోలేదు, అలా పరుగెత్తావు. బహుశా అక్కడ నీకు ఫ్రెండ్ అయిన డాక్టర్ ఉన్నాడు. నీ పేరును చూసి అప్పుడే మనీ పే చేయమని బలవంతం చేయరు అనేది నీ మైండ్లో ఫిక్స్ అయి ఉంటుంది. అందుకే ఎటువంటి ఆలోచన లేకుండా పరిగెత్తావు. కారణం నీలో ఉన్న పుత్ర ప్రేమ వల్లనే కదా. అటువంటప్పుడు అపరిమితమైన ప్రేమ నీకు నీ కొడుకుపైన ఉన్నట్లే భగవంతుడు అందరికీ తల్లి తండ్రి కూడా. తనను నమ్మి ఆర్తితో పిలిచిన భక్తుల్ని రక్షించడానికి అలాగే పరుగెడతాడు. అందులో ఆశ్చర్యం ఏమున్నది? ఆయనకు ఆలోచించి జాగ్రత్తలు చూసుకుని వెళ్ళనక్కర్లేదు. ఈ చరాచర సృష్టి అంతా ఆయనదైనప్పుడు ఎలాగైనా రక్షించగలడు. నువ్వు సినిమాల్లో పెడతావే హీరోలకు చిటిక వేస్తే అవతల వాళ్ళు చనిపోయేటట్లుగా, అది ఎంత అసహ్యం. ఏ నరమానవుడైనా అలాంటి పనులు చేయగలడా? కానీ భగవంతుడి విషయంలో సాధ్యాసాధ్యాల ప్రశ్నకు తావేలేదు. ఆయన సంకల్ప మాత్రాన ఏదైనా చేయగలడు. అలా భగవంతుని అవహేళన చేస్తూ ఎప్పుడూ మాట్లాడద్దు అని ఆగింది ఒక్క నిమిషం. కొడుకు వింటూ ఆలోచిస్తున్నాడు. ఇనుము కొలిమిలో ఉండగానే తగిన షేప్ చేయాలి అనుకుని మళ్ళీ కొనసాగించింది. ఇక సాకేత్ విషయం, ఇంత చిన్నప్పుడు వాడికి కారు అవసరమా? ఓసారి ఆలోచించు. వాడు అడిగానని కొనిచ్చావు అంటావు, కానీ వాడు చదువు కంటే ఎక్కువ విలాసాలకు అలవాటు పడితే వాడి భవిష్యత్తు ఏమవుతుంది? ఒక్కసారైనా ఆలోచించావా? హీరో అనగానే ఒక మంచి బైక్ లేదా కారు ఉండాలి, తాగడం ఒక సామాన్య విషయం, సకల అవలక్షణాలు ఉండాలి అనేటట్లుగా సినిమాలు తీస్తున్నావు నువ్వేమో. యువత వెర్రెక్కి చూస్తే నాకేంటి, డబ్బులు వస్తున్నాయిగా, వాళ్లను నేను చూడమన్నానా అంటున్నావు. కానీ ఆ యువతలోనే నీ కొడుకు ఉన్నాడు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు తర్వాత విచారిస్తే లాభం ఉండదురా. సంపాదించింది చాలు, ఇప్పటికైనా మారి సమాజానికి మంచి జరిగే విధంగా సినిమాలు తీరా.
నేను బతికి ఉండగానే మారిన నిన్ను చూడాలని కోరికగా ఉందిరా. ఒక్కసారి నిన్ను చూసి ఇంత మంచి కొడుకును కడుపారా కన్నందుకు ఆ ఈశ్వరునికి మనస్ఫూర్తిగా నమస్కరించి సంతోషిస్తాన్రా. అంతటి మహానుభావుడికి ఇటువంటి కొడుకు అని నేను వేదన పడేట్టుగా చేయకురా. నన్ను ప్రశాంతంగా మీ నాన్న వద్దకు వెళ్ళిపోయేట్టుగా చేయరా అంటూ తన ఆవేదన వ్యక్తం చేసింది. ఆమె కన్నుల్లో నుంచి నీటి బిందువులు జారిపడ్డాయి. అదంతా విని నిజంగానే బాధ కలిగింది పరాక్రమ్కి. తనెంత తల్లిని క్షోభపెట్టాడో అనుకుంటేనే తనపైన తనకే కోపం వచ్చింది. నువ్వింత బాధపడుతున్నావు అనుకోలేదమ్మా, ఏదో చాదస్తం కొద్దీ అంటున్నావని సరిపెట్టుకున్నాను. ఇక నుంచి అలాగే ఉంటాను. నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. ఆ లోకం నుంచి నాన్న ఇక్కడ నువ్వు సంతోషించేట్టుగా ప్రవర్తిస్తాను. మనీ కోసం అంటూ పిచ్చి సినిమాలు తీయను. నువ్వు ప్రశాంతంగా ఉండు, వెళ్ళి పడుకో, చాలా ఆలస్యమైంది అని తన మాటలతో ఆమెకు ఆనందం కలిగించి పడుకోమని పంపించాడు. ఎంతో సంతోషించిన శారదమ్మ తన గదిలోకి వెళ్ళింది. నా మొరవిని నా కొడుకు మనసు మార్చావా తండ్రి, మంచి కొడుకును కన్నాననే తృప్తిని కలిగించావు. ఇక నేను నిశ్చింతగా నీ పాదాల వద్దకు చేరుకుంటాను అని కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆ భగవంతుణ్ణే తలుచుకుని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే అచేతనమైపోయి ఆయన వద్దకే వెళ్ళిపోయింది. ఆ మర్నాడు అత్తయ్య ఇంకా లేవలేదని పిలవడానికి వచ్చింది జయంతి. నిద్రపోతున్నట్లుగా ఉన్నది ఆమె ముఖం. ముఖం ప్రశాంతంగా కాంతివంతంగా ఉంది. దగ్గరగా వెళ్ళి తట్టి పిలిచింది. శరీరం చల్లగా తగిలింది. ఒక్కసారిగా భయం బాధ కలిగాయి జయంతిలో. ఏమండి, ఓసారి ట్రండి అని గట్టిగా కేకేసింది. ఏమైంది అని పరుగున వచ్చిన పరాక్రమ్ అలాగే నిస్తేజంగా నిల్చుండిపోయాడు కాసేపు. అచేతనంగా ఉన్న తల్లిని చూసి లోలోపలే కుమిలిపోయాడు. తన కోసమే తనే ప్రాణంగా బతికిన అమ్మ పోయిందనగానే ఆ స్టార్ డైరెక్టర్ గుండెల్లో నుంచి దుఃఖం వరదలా ఉప్పొంగింది. అమ్మా, నేను మారిపోయాను, ఒక్కసారి లేచి చూడమ్మా అంటూ ఆక్రోశించాడు. ఈ వార్త విన్న అతని సన్నిహితులు బంధువులు అందరూ వచ్చారు. ఆ మహాతల్లిని చివరగా చూసిపోదామని పరబ్రహ్మశాస్త్రి గారు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరూ ఆ మహాతల్లి ఎంత గొప్పదో, దయామ తల్లి అంటూ వచ్చిన వాళ్లలో చాలామంది కన్నీళ్ల పర్యంతమయ్యారు ఆమె తమకు చేసిన సాయం తలుచుకుంటూ. ఎట్టకేలకు అంత్యక్రియలు పూర్తి చేయడం అయిపోయింది. బాధ దిగమింగుకుని బ్రాహ్మణులు చెప్పినట్లుగా కర్మకాండలు చేశాడు. అతనికి ఎటు చూసినా తన తల్లి రూపమే కనిపిస్తోంది. ఏ పని మీదకు మనస్సు పోవడం లేదు. ఎప్పుడూ అమ్మే గుర్తుకు వస్తోంది అతనికి. అమ్మా, నేను నీ మనసు ఎంతగా బాధపెట్టానో తలుచుకుంటే నాపై అసహ్యం వేస్తోంది అని రోదించాడు.
తను సినిమా రంగంలోనికి వెళ్తానని అన్నప్పుడు తనకెన్ని మాటలు చెప్పింది అమ్మ. అవన్నీ అప్పుడు విన్నాడు. కానీ తర్వాత అన్నీ విస్మరించి అమ్మ మాటలు చాదస్తంగా కొట్టిపడేశాడు. అవన్నీ గుర్తుకురాగా అమ్మను తలచుకుని కుమిలిపోయాడు. తల్లి మరణం ఆ స్టార్ డైరెక్టర్లో మంచి మార్పు తెస్తుందా? కాలమే సమాధానం చెప్పాలి. ఇంకా ఉంది మార్పు ధారావాహిక మూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.